ఐఎన్టియుసి నాయకులు వివేక్ వెంకటస్వామి కుటుంబంపై చేసిన ఆరోపణలను కాంగ్రెస్ నాయకులు మల్లికార్జున్, రాచకొండ కోటేశ్వర్లు తీవ్రంగా ఖండించారు. కాకా ఫ్యామిలీపై అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణను వివేక్ అడ్డుకోలేదని, మాలలకు న్యాయం చేయాలని పోరాడారని తెలిపారు. సరస్వతి పుష్కరాలలో ప్రోటోకాల్ విషయంలో దళిత సంఘాలు శ్రీధర్ బాబు పేరు తీయలేదని స్పష్టం చేశారు. ఎవరికి చెంచాగిరి చేసేందుకు ఐఎన్టీయూసీ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని నిలదీశారు. ఐఎన్టీయూసీని భ్రష్టు పట్టించేదే మీ నాయకుడని, మీ నాయకుని కారణంగానే మొన్న సింగరేణిలో జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఐఎన్టీయూసీ ఓడిపోయిందని ఆరోపించారు. ఐఎన్టీయూసీ యూనియన్కు సహకారం అందించేదే వివేక్ వెంకటస్వామి అని, గడ్డం ఫ్యామిలీ ప్రోత్సాహం కారణంగానే లీడర్లు అయ్యారని గుర్తుకు చేశారు. వివేక్ ఫ్యామిలీ ఏం చేయలేదని మాట్లాడడం సరికాదని, చెన్నూరులో వివేక్ చేసిన అభివృద్ధి మీ కంటికి కనబడడం లేదా అని ప్రశ్నించారు. రామగుండం ఎరువుల కర్మాగారం, railway flyover bridge, Jaipur power plant తీసుకొచ్చిన ఘనత వివేక్ వెంకటస్వామిదని అన్నారు. అధికారంలో లేకపోయినప్పటికీ విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసింది కాకా కుటుంబం అని, అలాంటి మచ్చలేని నాయకులపై అసత్య ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
నమస్కారం. నిన్న జరిగిన విలేకరుల సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారి మీద, అదే విధంగా వంశీ గారి మీద లేనిపోని అభండాలు మోపుతూ దుష్ప్రచారం చేస్తూ ఎవరికో చెంచాగిరి కొట్టేందుకు చేసిన కామెంట్స్ లాగానే అనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడా కూడా వివేక్ గారు ఎస్సీ వర్గీకరణను అడ్డుకోలేదు, వద్దు అని చెప్పిన అనలేదు. కానీ మాలలకు న్యాయం చేయమని ఆయన డిమాండ్. ఇక దాన్ని వక్రీకరించి వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం వీళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అదే కాకుండా మళ్ళా ఇప్పుడు ఎంపీ గారి ప్రోటోకాల్ ప్రకారం ఫోటో ఉండాలి, దానికి ద దళిత సంఘాలు అడిగిన మాట వాస్తవం, అది ప్రపంచమంతా చూసింది. దానిలో వీళ్ళు శ్రీధర్ బాబు గారి పేరు ఎందుకు తీస్తున్నారో మాకు అర్థమవుతలేదు. ఎందుకంటే వంశీ గారు కానీ వివేక్ గారు కానీ ఎక్కడైనా శ్రీధర్ బాబు చేయబట్టి రాలేదు, పెట్టలేదు అని చెప్పని కామెంట్ చేశారా? దాని మీద మీరు క్లారి క్లారిటీ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఎందుకు పెట్టారో ప్రెస్ మీటు మాకు తెలుసు, కానీ ప్రోటోకాల్ ఉల్లంఘన, యూనియన్ భ్రష్టు పట్టిస్తున్నది మీ నాయకుడే. మీ నాయకుడిని మీరు నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆయన ఐఎన్టీయూసీ పగ్గాలు చేపట్టిన తర్వాత జరిగిన డెవలప్ ఐఎన్టీసీలో పెరిగిన డెవలప్మెంట్ ఏంటిదో చెప్పాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఐఎన్టీయూసీ రోజు మొన్న గెలవకపోవడానికి కారణం మీ నాయకుడే. ఆ నాయకుడిని ఎందుకు నిలదీస్తలేరు? ఈయన తిరగని చోట ఐఎన్టీయూసీ గెలిచింది, ఆయన తిరిగిన చోట ఐఎన్టీయూసీ ఓడిపోయింది. దానికి కూడా కారణం అది. ఎందుకంటే కార్మికులు ఆయన నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేస్తలేరు. దానిలో కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉన్నది. మీకు ఇంకొక విషయం చెప్పాలి అంటే ఈ యూనియన్కు ఎఫిలియేషన్ ఇప్పించిందా డాక్టర్ వివేక్ గారు, మర్చిపోవద్దు మీరు. అది సంజీవ్ రెడ్డి గారు ఈయనకు ఎఫిలియేషన్ ఇయ్యలే.
వెంకట్రావు గారు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయిన తర్వాత Singareni coal mines labour union Venkatrao గారితో ఉన్నదని చెప్పనని స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్కు ఐఎన్టీయూసీ ఎఫిలియేషన్ కావాలని అడిగి తీయలే. భూపాల్లో ఐఎన్టీయూసీ మీటింగ్లో సంజీవ్ రెడ్డి గారు ఉంటే ఆనాడు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దిగ్విజయ్ సింగ్ గారితో మాట్లాడి ఎఫిలియేషన్ ఇప్పించిన క్రెడిట్ గోస్ టు వివేక్. దానికి ఎవరో ఎవడో అసలు చనిపోయి ఉన్నాడు బరికల రాజలింగం, ఇప్పుడు మన ముందే ఉన్నాడు గుమ్మడి కుమారస్వామి. వీళ్ళే దాన్ని ఫాలోఅప్ చేసి ఆనాడు ఈ యూ నీ యూనియన్కు ఎఫిలియేషన్ ఇప్పించి వివేక్ గారితో మాట్లాడి ఇప్పించిన సంగతి మర్చిపోవద్దని చెప్తా ఉన్నాను. అవన్నీ కాకుండా నువ్వు ఈ స ఈ మధ్యకాలంలో నువ్వు చేస్తున్నది నువ్వు ఒంటెత్తిపోకడ పోతూ నువ్వే దీని లెక్క ఉంటూ ఎమ్మెల్యేలను కేర్ చేయవు, కాడను కేర్ చేయవు, నీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు, నీకు పైరవీలు చేసిన వాళ్ళు వాళ్ళు మాత్రమే నీకు దగ్గర అవుతున్నారు. నిజమైన కార్యకర్తలను ఎక్కడ గుర్తిస్తాను? మొన్న కమిటీ ఐఎన్టీయూసీ అభివృద్ధికి నువ్వేమైనా కృషి చేస్తున్నావా? నీ మాట విని నీకు చెంచాగిరి కొట్టేటోళ్ళని నీ దగ్గర పెట్టుకుంటా ఉన్నావు. ప్రతి చెన్నూరు కావచ్చు, మంచిర్యాల కావచ్చు, రామగుండం కావచ్చు, ఎక్కడైనా సరే ఎమ్మెల్యేల దగ్గరకు పోతే నా దగ్గర రావద్దని చెప్పి మీ కార్యకర్తలే చెప్తున్నారు, మేము చెప్పట్లేదు. అన్న వచ్చి ఎమ్మెల్యే దగ్గర కలిస్తే ఎమ్మెల్యే దగ్గరికి పొమ్మంటాడు. ఆ విధమైన నియంతృత్వ పోకడలు పోతూ ఐఎన్టీసీని సొంత జాగీర్ లెక్క చేస్తూ ఐఎన్టీసీని భ్రష్టు పట్టిస్తున్నది మీ నాయకుడే. అది మీరు గమనించాల్సిందిగా చెప్తానే ఉన్నాం. సింగరేణి ఎలక్షన్ల టైంలో టీబీజీ కేసు నుంచి ఎంతోమంది నాయకులను పైసలు తీసుకుని జాయిన్ చేసుకున్నావు, పైసలు ఇచ్చిన వాళ్ళకు పోస్టులు ఇస్తాను. అదంతా కూడా కార్మిక లోకం గమనిస్తూ ఉన్నది. ఈయన నాయకత్వం ఉన్నంత వరకు ఐఎన్టీసీకి భవిష్యత్తు లేదని చెప్పనని చెప్తా ఉన్నాము.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సమావేశంలో I N T U C central senior vice president Kampelli Sammaiah గారు మాట్లాడుతూ, వివేక్ గారు అనేక పార్టీలు మార్చిండ్రు, ఈ పార్టీలు ఉంటాడా వేరే పార్టీలు ఉంటాడా అంటున్నాడు సమ్మయ్య. కానీ ఆయన ఏ పార్టీ నుంచి వచ్చిండు? ఆయనే టీఆర్ఎస్ నుంచి ఎన్నికల సమయంలో డబ్బులు తీసుకొని ఐఎన్టీసీలో రావడం జరిగింది. నువ్వు ఎన్ని పార్టీలైనా మారచ్చు, కానీ వివేక్ గారు పార్టీలు మారుతా నువ్వు అనుకుంటానా? ఇంతవరకు అయితే మాకు ఎలాంటి సమాచారం లేదు. వివేక్ గారు వేరే పార్టీకి ఎందుకు పోతారు? ఏ పార్టీకి పోరు. అదేవిధంగా మేము కూడా ఇక్కడ మొన్న చెప్పిన మీటింగ్లలో కూడా మేము దేవాదాయ శాఖ అధికారులను డిమాండ్ చేసినాం, కానీ ఎక్కడ మంత్రి గారి పేరు కానీ ఎక్కడ కానీ మేము తీసుకోలేదు. ఆయనకు ఎంపీ కాబట్టి ప్రోటోకాల్ వర్తిస్తుంది. ప్రోటోకాల్ దేవాదాయ శాఖ వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి దేవాదాయ శాఖ పరమైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి వాళ్ళని చర్య తీసుకోమని చెప్పినాం. ఎక్కడ మేము మంత్రి గారిని కానీ ఎక్కడ కూడా కాల్తే మీరు మీరు ప్రెస్ మీడియాలో చూడండి, ఎక్కడ కూడా మేము మంత్రి గారిని విమర్శించలేదు. కావాలని జనక్ ప్రసాద్ గారు కావాలని ఇది వివేక్ గారి పైన వంశీ గారి పైన అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికైనా అసత్య ఆరోపణలు ఆపి నిజంగా మాట్లాడాలని ఐఎన్టీయూసీ నాయకులను డిమాండ్ చేస్తున్నాం. వడ్డేపల్లి దాస్ చరిత్ర తెలుసు మీకు.
సో మన సో మన పనిచేసేకాడ ఏం చేసిండో వర్క్షాప్లో ఆయన ఇలా is NSI NSI గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఉన్న ఇప్పుడు పెద్ద నాయకులు అందరూ ఎన్ఎస్ఐ నుంచి వచ్చిన వాళ్ళు కాదా? కాక ఉన్నప్పుడు ఇప్పుడున్న గోదావరిఖనిలో మేము పెద్ద లీడర్లు అని చెప్పుకున్న లీడర్లు మొత్తం కాకా వివేక్ వెంకటస్వామి గారి నా ఆధ్వర్యంలో నాయకులైనరు. ఉదాహరణ నేను కాకా అప్పటి నుంచి ఎన్ఎస్ఐలో పనిచేసిన, ఇప్పుడున్న నాయకులు అందరూ ఎన్ఎస్ఐలో పనిచేసి వచ్చిన వాళ్ళే. కాబట్టి దయచేసి ఇప్పటికైనా నాయకులను విజ్ఞప్తి చేస్తున్నాం, వారిపైన ఇలాంటి అసత్య ఆరోపణలు చేయొద్దని డిమాండ్ చేస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు గోవర్ధన్, కామా విజయ్, మధు, మల్లేష్ యాదవ్, సురేందర్, శ్రీకాంత్, మహేందర్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.